Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ తెలంగాణకు సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే రిలీజ్ అయిందండి. ఇప్పుడిప్పుడే రాష్ట్రంలో వర్షాలు తగ్గుముఖం పడతాయని చెప్పేసి ప్రజలు అనుకుంటుంటే మరో తుఫాన్ అయితే రాబోతుందండి. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి తుఫానుగా మారుతుందండి. ఏ రోజు నుంచి ఎప్పుడు దాకా ఈ వర్షాలు కొట్టబోతున్నాయో అనేది చెప్తాను. అదేవిధంగా ఈ జిల్లాలకి అత్యధికంగా వర్షపాతం అయితే ఉంటుందండి. కాబట్టి ఇప్పటికే వర్షాలు అసలు గ్యాప్ ఇవ్వకుండా కొడుతూ ఉన్నాయి. ఇక మరో వారం రోజుల పాటు అయితే వర్షాలు అయితే పడతాయని చెప్పేసి ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే రిలీజ్ చేసింది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏపీ వెదర్ రిపోర్ట్కి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం సోమవారంకు తుఫానుగా బలపడనుండడంతో ఏపీ ప్రభుత్వం అప్ అప్రమత్తమైంది. విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్, ఈడీ దీపక్ అధికారులతో హోంమంత్రి వంగలపూడి అనిత సమీక్ష నిర్వహించారు. అల్పపీడనం నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో సోమవారంకు తుఫానుగా బలపడుతుందని ఎండి ప్రఖర్ జైన్ చెప్పారు. రాష్ట్రానికి రేపు భారీ, ఎల్లుండి అతి భారీ, సోమ మంగళ వారాల్లో అత్యంత భారీ వర్ష సూచన ఉందని తెలిపారు. తుఫాను తీవ్రతను అంచనా వేసి ప్రభావిత జిల్లాలని అలర్ట్ చేయాలని హోంమంత్రి అనిత ఆదేశాలు జారీ చేశారు. ముందస్తు జాగ్రత్త చర్యలు పటిష్టంగా అమలు చేయాలని ఆదేశించారు. ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని, తుఫాను సమాచారాన్ని ఎప్పటికప్పుడు అధికారులకు ప్రజలకు తెలియజేయాలని, సహాయక చర్యలకు ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పంపించండి, క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగం మరింత అలర్ట్గా ఉండాలని, కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ కొనసాగించాలని, శిథిల వ్యవస్థలో ఉన్న ఇళ్లల్లో ఉండే వారిని గుర్తించి ముందుగానే సురక్షిత ప్రాంతాలకి తరలించాలని, అవసరమైతే ప్రజలను సహాయక శిబిరాలకు తరలించడానికి సిద్ధంగా ఉండాలి, ఎక్కడికక్కడే పునరావాసన కేంద్రాలను ఏర్పాటు చేసి మంచి ఆహారం అందించాలి, విరిగిన చెట్లు తొలగించడం, విద్యుత్ సరఫరా పునరుద్ధరణ పనులు వెంటనే జరిగేలా చూడాలి అని అధికారులతో హోంమంత్రి అనిత చెప్పారు. సోషల్ మీడియాలో వదంతులు నమ్మవద్దని విపత్తుల సంస్థ కంట్రోల్ రూమ్ టోల్ ఫ్రీ నంబర్లు one one two one zero seven zero, one eight double zero four two five zero one zero one సంప్రదించాలని, బలమైన ఈదురుగాలులు వీచేటప్పుడు చెట్లు హోర్డింగ్ వద్ద ఉండకండని, భారీ వర్షాలు కురుస్తున్నప్పుడు వీలైనంత వరకు ప్రజలు ఇంట్లోనే సురక్షితంగా ఉండాలి అని హోంమంత్రి అనిత సూచన చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో సోమవారంకి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి అది తీవ్ర తుఫానుగా మారనుంది. సో ఇప్పుడిప్పుడే వాతావరణ శాఖ నుంచి అయితే మనకి అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.